Hi viewers, welcome to our channel. So ఇక్కడ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గారు అయితే 25,000 ఓట్ల మెజారిటీతో గెలవడం చూస్తున్నాం. మరి నవీన్ యాదవ్ గారి గెలుపుకి ప్రధానంగా ఏ అంశాలు తోడ్పడ్డాయి, మరి గెలుపుని ఏ విధంగా చూడొచ్చు, ఇప్పుడు దీని గురించి డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు ప్రొడ్యూసర్ Natti Kumar గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సో ముందు నుంచి మీరు కూడా చెప్తూ వస్తున్నారు నవీన్ యాదవ్ గారి దగ్గర గెలుపు ఉంటుందని చెప్పేసి. సో నవీన్ యాదవ్ గారి 25,000 ఓట్ల మెజారిటీతో అయితే గెలిచారు. సో ఏం చెప్తారు సార్ ఈ గెలుపు గురించి మీరు?
అసలు 48.8% పోలింగు.
అవును.
మామూలుగా 65-70% అయితే 50,000 ఓట్ల మెజార్టీతో గెలిచారు. ఎందుకంటే ఆ పోలింగ్ యాక్చువల్గా అవ్వాలి, మందగుండగా సాగింది. ప్రేక్షకు జూబ్లీహిల్స్ ప్రేక్షకులు కొంతమందికి ఈ ఎలక్షను ఆమె సునీత గారి మీద ఇంట్రెస్ట్ లేదు, Not interested.
ఓకే.
ఇక ఎలక్షన్ కొంతమంది రాలేదు. ఓకే, 48%లో 25,000 మెజార్టీ అంటే మామూలు విషయం కాదు. ఒకటి. రెండో విషయం ఏంటంటే ఇది వాళ్ళ నాన్న కల. 30 years before వాళ్ళ నాన్నగారు చిన్న శ్రీశైలం యాదవ్ గారు ఎమ్మెల్యే అవ్వాలి. ఆయన పీజీఆర్ శిష్యుడిగా ఆయన అవ్వాలి, ఆయన ఆ రోజు అవ్వాలి. ఆయన పోరాటం తర్వాత వాళ్ళ అబ్బాయి 3 సార్లు అవ్వాల్సింది, 3 సార్లు మిస్ అయ్యాడు. ఇప్పుడు అసెంబ్లీకి అధ్యక్ష అనుకుంటూ ఆ కుటుంబం చిన్న శ్రీశైలం యాదవ్ కుటుంబం ఎమ్మెల్యే అయింది.
ఓకే.
ఇది ఈ రోజు పోరాటం కాదు, ఆనాటి నుంచి పోరాడుతూ పోరాడుతూ బైఫర్కేషన్ అయిన వెంటనే వాళ్ళు వీళ్ళు అవ్వాలి. యాక్చువల్గా వీళ్ళ కుటుంబం అవ్వాలి, ఆ కుటుంబం అవ్వలేదు. ఖైరతాబాద్ నియోజకవర్గంలో చిన్న శ్రీశైలం గారు అక్కడ పీజీఆర్ గారు ఉన్నారు కాబట్టి అది సాధ్యం కాదు, ఎందుకంటే అప్పుడు అవడానికి ప్రయత్నం చేశారు.
ఓకే.
అలా పీజీఆర్ గారు ఎప్పుడైతే కాంగ్రెస్లో ఉన్నారో ఆయన టీడీపీకి వెళ్ళడం ఇవన్నీ జరిగిపోయింది. ఏది ఏమైనా ఒక గెలుపు అనేది, ఒక అసెంబ్లీకి వెళ్ళడం అనేది, ఒక యువకుడు వెళ్ళడం అనేది జూబ్లీహిల్స్ ప్రజలకి చాలా అందుబాటులోకి వస్తాడు. ప్రజలకు అవగాహన ఉన్నవాడు, ఈ ఏరియాలో ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉందో ఉన్నవాడు, గవర్నమెంట్ ఉంది, ఆ గవర్నమెంట్లో మొత్తం చక్కగా పని చేయించుకొని ఏదైతే ఈ 3 సంవత్సరాలు వర్క్ కరెక్ట్గా చేసుకుంటాడో మళ్ళా 28 ఎలక్షన్కి కూడా అంతకు ఎక్కువ మెజార్టీ మీద వస్తాడు.
ఓకే.
అది అయితే నేను ఫస్ట్ నుంచి చెప్తున్నా, candidate is weak, BRS candidate weak.
Okay.
అయినా రౌడీ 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 అని వాళ్ళ రౌడీజాన్ని చూపించుకున్నారు. మనమేమనుకున్నాం, చాలా సౌమ్యురాలు, చాలా భర్త పోయి ఉన్నారు, చాలా మంచి వ్యక్తి అనుకున్నాం. ఆమె రౌడీజం చూపించింది. నేను ఏ ఊరు ఏంటో నేను చెప్పను, కానీ ఆమె రౌడీజం
ఓకే.
ఆ ఊరు పేరు నిలబెట్టింది. ఆ రౌడీజం ఆడవాళ్ళు ఆ ఊరు రౌడీజం అంటారు, రౌడీజం నిలబెట్టింది పేరు. ఆ మాటలేంటి, ఇవాళ ఓడిపోతే రౌడీ గెలిచాడు అంటే ఎదుటి వాళ్ళు వస్తే కూడా కొట్టేటట్టు ఉంది. పొరపాటున జూబ్లీహిల్స్ ప్రజలు ఓటు వేసి ఉండుంటే నరకయాతన అనుభవించారు. మంచివాడు గోపి అన్న, ఆమెకి మరి ఈరోజు ఆ ఫస్ట్ వైఫ్ ఎందుకు భయపడిపోయి దూరం పెట్టారు? తల్లిని రానివ్వకుండా కొడుకుని చూడనివ్వకుండా చేసిందంటే ఆమె వాయిస్ని అర్థమైపోయింది. ఇది ప్రజలు అర్థం చేసేసుకున్నారు. కేటీఆర్ గారికి ఎప్పుడు అర్థం అవుతుందో మాకు తెలియదు, కానీ కేటీఆర్ గారికి, కేటీఆర్ గారి అబ్బాయికి అర్థం కావాలి ఈమె వాయిస్.
ఓకే.
అంటే నేను ఎందుకంటానంటే నాకేం చెడ్డ కాదు, ఆమె వాయిస్ ఒక తల్లిని కొడుకుని చూడకుండా చేశారు, ఒక ఫస్ట్ వైఫ్ కొడుకుని తండ్రికి కాకుండా చేశారు. ఆ రోజు చాలా మంచిది సోమియా, చాలా మంచి వాళ్ళని చెప్పి కేటీఆర్ గారు చాలా గొప్పగా చెప్పారు. నేను సర్టిఫికేట్ ఇస్తున్నా చాలా గొప్ప వాళ్ళని. ఆమె వాయిస్ చూస్తే జూబ్లీహిల్స్ ప్రజలు అనుకున్నారు, అమ్మో మనం మంచి చేసాం, లేకపోతే మనం అంతా 3 సంవత్సరాలు గుదిబండ అయిపోయి కూర్చున్నాను. అంటే ఇది అంతా కూడా ఎవరు రౌడీజం అన్నారో, ఎవరు రౌడీజం చేశారో, ఎవరు రౌడీలుగా వ్యవహరించారో కౌశిక్ రెడ్డిని చూసాం, పాడి కౌశిక్ రెడ్డిని.
అవును.
పాడి కౌశిక్ రెడ్డిని ఆంధ్ర వాళ్ళు తిడుతూనే ఉంటాడు, తిడుతూనే ఉంటాడు, ఆంధ్ర వాళ్ళు జావు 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 అంటూనే ఉంటాడు. మరి అదే ఆంధ్ర వాళ్ళ దగ్గరికి మళ్ళీ ఆమె ఎవరు? ఆంధ్ర కాదా? కౌశిక్ రెడ్డి తెలుసుకోవాలి. నువ్వు ఎవరి దగ్గర అయితే జావు జావు అన్నావో మరి వాళ్ళ దగ్గరే నువ్వు ఊరికి చేసినట్టు వాళ్ళ దగ్గరే కూర్చొని మరి ఇక్కడ పనిచేసావు కదా. తెలీదా కౌశిక్ రెడ్డికి ఆమె ఆంధ్రానా తెలంగాణనా అని? అవన్నీ నేను ఎందుకు అడుగుతున్నానంటే బీఆర్ఎస్ వాళ్ళు తెలుసుకోవాలి. ఆంధ్ర వాళ్ళు అవకాశం వస్తే ఆంధ్ర వాళ్ళు ఒకటి, తెలంగాణ ఒకటి, ఇవన్నీ ఒకటి కాదు. ఎలక్షన్లో పోటీ చేయండి, ఎలక్షన్లో పోరాడండి. చంద్రబాబు నాయుడు గారిని తిడతారు, చంద్రబాబు నాయుడు గారిని పొగుడుతారు, ఆంధ్ర వాళ్ళని తిడతారు, ఆంధ్ర వాళ్ళని పొగుడుతారు. అంటే పార్టీకి ఒక లైన్ పెట్టుకోండి. ఇప్పుడు రాకముందు మీరు తిట్టినా బరలేదు, తిట్టారు, ఎందుకంటే మీ బాధ మీ కష్టం తెలంగాణ రాకముందు ఉద్యమాలప్పుడు మీరు ఏమన్నా కూడా భరించాం. ఎందుకంటే మీకు పడ్డ కష్టాలు ఆంధ్ర పాలకుల నుంచి, ఆంధ్ర పొలిటికల్ లీడర్స్ నుంచి మీరు పడ్డ బాధల్ని మీరు వ్యక్తం చేశారు. ఇప్పుడు పార్టీ వచ్చింది, తెలంగాణ వచ్చింది, తెలంగాణ బిడ్డల్ని మీరు సస్యశ్యామలం చేసి తెలంగాణ బిడ్డలకి ఉద్యోగం, నీళ్ళు, నియమాలు ఇవన్నీ అవి చేసుకోవాలి తప్ప ఆంధ్ర వాళ్ళని తిడితే, ఆంధ్ర బిడ్డలను తిడితే ఏముంటుంది? సెటిలర్స్ ఇక్కడ ఆంధ్ర వాళ్ళు కూడా ఇక్కడ బతకడానికి వచ్చారు, ఇక్కడ సెటిల్ అయ్యారు. సెటిల్ అయితే తెలంగాణ బిడ్డలు అయ్యారు కానీ బయట వాళ్ళు అవుతారా?
కరెక్ట్.
ఇవన్నీ కూడా నేనేమంటున్నానంటే ఇవన్నీ దెబ్బ తగిలాయి. బీఆర్ఎస్ ఇప్పటికే నేర్చుకోవాలి, గుణపాఠం చేసుకోవాలి. ఆంధ్ర వాళ్ళది మొత్తం 35 నియోజకవర్గాలు శాసిస్తాయి.
ఓకే.
అంటే సెటిలర్స్ అంతమంది ఉన్నారు తెలంగాణలో. మా పాలకులు ఆంధ్రాలోని మా పాలకులు ఆంధ్ర పొలిటికల్ లీడర్స్ ఏం చేశారంటే, మనది హైదరాబాద్ రాజధాని, మన పుట్టి పెరిగింది హైదరాబాద్ అని మొత్తం ఉమ్మడి రాష్ట్రంలో పెట్టుబడులు, నియమాలు మొత్తం టోటల్గా అన్నీ కూడా మొత్తం ఇక్కడే పెట్టారు. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ లేదు మాకు విశాఖపట్నంకి, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ లేదు విజయవాడకి. ఈ రోజు కూడా మా ఆంధ్ర ఇప్పటికీ డెవలప్ అవ్వలేదు.
కానీ ఆ రోజు ఇప్పుడు ఇక్కడ సెటిల్ అయిపోయిన తర్వాత మళ్ళీ పిల్లలు ఇక్కడి నుంచి వెళ్ళమంటే వెళ్ళలేరు కదా. అందుకే ఇక్కడ తెలంగాణలో చాలామంది ఉండిపోయారు.
ఓకే.
ఇప్పుడు డెవలప్ అవుతుంది ఆంధ్ర. ఇప్పుడు మీరు వెళ్ళిపోండి వెళ్ళిపోండి అంటే ఎవరు వెళ్ళాలనుకుంటే వాళ్ళు వెళ్తారు, ఎవరు రావాలనుకుంటే వాళ్ళు వస్తారు. అది కాదు ఇది. అంటే ఇప్పుడు కూడా కేటీఆర్ గారు తెలుసుకోవాల్సింది ఏంటంటే Andhra, Telangana, all over India మొత్తం టోటల్ ప్రపంచము మనం ఎక్కడైనా బతకొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు, స్వేచ్ఛ ఉంది అనేది మీరు అర్థం చేసుకొని మీరు ఇప్పటికైనా మార్పు రావాలా. మీ ఇష్టం వచ్చినట్టు ఎప్పుడైతే తిట్టడం, ఈ మార్పులు రావాలా. మీరు ఏది మీరు పట్టుకోవాలి అది పట్టు. అది కేసీఆర్ గారికి బాగా తెలుసు, కేసీఆర్ గారికి పూర్తిగా తెలుసు, పూర్తి అవగాహన ఉంది, ఆలోచన ఉంది. అందుకే ఆ ఉద్యమ నాయకుడు అయ్యాడు, అందుకే తెలంగాణ నాయకుడు అయ్యాడు, అందుకే తెలంగాణ తెచ్చాడు.
ఓకే.
నో డౌట్, దాంట్లోని ఎవ్వరు అవార్డు ఇవ్వాల్సిన అవసరం లేదు. తెలంగాణ తెచ్చిన దాంట్లో కీలక పాత్ర పోషించింది కేసీఆర్ గారే, కేటీఆర్ గారు కాదు.
అవును.
మళ్ళా చెప్తున్నా, కేసీఆర్ గారే, అందెశ్రీ గారే, గద్దర్ గారే, లేకపోతే మనకు రవి, మన చాలామంది అంటే కవులు, కళాకారులు, ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంట్స్ అందరూ కలిపితే తెలంగాణ వచ్చింది. మనం దీంట్లో పెట్టుకోవచ్చు. అందుకే నవీన్ యాదవ్ గెలటానికి ఆయన కష్టం, 3 సార్లు నిలబడి పోరాడుతూ, ఓడిపోయినా పోరాడుతూ పోరాడుతూ ప్రజల్లో ఉంటూ నిలబడ్డ వ్యక్తి నవీన్ యాదవ్. కాబట్టి వాళ్ళ